జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బహుజన బతుకమ్మ వేడుకల్లో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షురాలు విమలక్కతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా పాల్గొన్నారు. వేదికపై విమలక్క పాటకి మంత్రి పొన్నం ప్రభాకర్ స్టెప్పులు వేశారు. తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులకి ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడే బతుకమ్మని మహిళలు పెద్ద ఎత్తున జరుపుకోవడం మన సాంప్రదాయమని పేర్కొన్నారు. పాడి పంటల్ని చల్లగా చూడాలని బతుకమ్మని మొక్కుకున్నట్లు వెల్లడించారు.
మంచిగా పట్టుకోండి.
చెమటల్లో తడవంగా.
పుట్టి పెరిగే ఆత్మగౌరవంలా, పుట్టి పెరిగే ఆత్మగౌరవంలా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. ఆది తెలంగాణమని ప్రతి నోట, తెలంగాణమని ప్రతి నోట. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
హుస్నాబాద్ కేంద్రంగా బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి వేడుకల్లో భాగంగా మహిళలందరికీ నిండు మనసుతోటి ఆశీర్వచనం ఉండాలని, పూల పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగను హుస్నాబాద్ కేంద్రంలో జరుపుకోవాలని, మనందరితో సంతోషం పంచుకోవాలని విచ్చేసినటువంటి విమలక్క గారికి వారి బృందానికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, బతుకమ్మ మన సాంప్రదాయాలకు మనకు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పండుగ. ఈ పండుగ జరుపుకునేటువంటి సందర్భంలో అందరూ కూడా కుటుంబంలోని సభ్యులందరూ కూడా అక్కా చెల్లెలందరికీ పూర్తిగా సపోర్టివ్గా ఉండి పండుగ వేడుకలు నిర్వహించే కార్యక్రమం జరుగుతుంది. ఈ బతుకమ్మ పేర్చే సందర్భం నుంచి పెట్టుకుంటే మొదటి పెద్దమాసం నుంచి పెడితే పెద్ద బతుకమ్మ దాకా అందరూ కూడా ఒక సంతోషంతో జరుపుకునే పండుగ ఈ రోజు హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరికీ శుభం జరగాలని, వారందరికీ ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సంతోషంగా ముందుకు పోయే విధంగా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ మరి కార్యక్రమాన్ని నిర్వహించాల్సింది. ఎందుకంటే కాబట్టి అందరికీ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, నమస్కారం చెప్తున్నాను.